హలో అందరికీ, నేను ఈరోజు అమీర్పేటలో ఉన్న నకోడా స్టీల్ ప్యాలెస్కి అయితే విజిట్ అయ్యాను. మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఇది one stop destination for all your home needs అని చెప్పొచ్చు. ఇక్కడ బ్రాస్ కలెక్షన్ అయితే ఒక రేంజ్లో ఉంటుంది. బయట దొరకని గాడ్ ఐడల్స్ కూడా విత్ రీజనబుల్ కాస్ట్ అండ్ డిస్కౌంట్స్లో ఇక్కడ దొరికిపోతుంది. అంతేకాకుండా మన ఇంట్లో ఏదైనా ఓల్డ్ బ్రాస్ కలెక్షన్ ఉన్నా అది ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. అండ్ స్టీల్ కలెక్షన్ దగ్గరకు వచ్చేసరికి చిన్న స్పూన్ దగ్గర నుండి పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా వచ్చేస్తాయి. వీళ్ళ దగ్గర chimneys, hob tops, geysers, water purifiers, mixer grinders, ovens, stoves, non stick items, rice cookers, barbecue stands, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్ట్ ఉందని చెప్పొచ్చు. వీళ్ళ షాప్లో old items like rice cookers, grinders, brass, copper, స్టీల్లో, అల్యూమినియంలో మీ దగ్గర ఏదైనా ఓల్డ్ స్టఫ్ ఉన్నా ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటారు. కిడ్స్కి లంచ్ బాక్సెస్, Water Bottles, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. Do check it out.